హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక ట్రావెలింగ్ లాగైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను, ఓకేనా? ఏమనుకోవద్దండి, డైలీ ట్రావెలింగ్ వ్లాగ్స్ అయినా అని చెప్పేసి ఏమనుకోవద్దు, ఎందుకంటే చాలా వీడియోస్ ఉన్నాయి. వన్ బై వన్ మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను, ఓకేనా? అంటే నేను చాలా ఎక్స్పీరియన్స్ చేశాను అన్నమాట. నాలాంటి వాళ్ళు ఎలా ఉంటారు అని చెప్పేసి మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. సో తెలియని వాళ్ళు నా వీడియోస్ చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోద్ది, ఓకేనా? వీడియోస్ అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే మన వీడియోస్ అనేవి ఎప్పుడు అప్లోడ్ చేస్తే అప్పుడు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి అన్నమాట, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మేమైతే వెళ్ళిపోతున్నాం కదా, ఆల్రెడీ మీకు ముందు వీడియోలోనే చెప్పేశాను. ఇంకా మేము ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇప్పుడు నా వందే భారత్ ఎక్స్పీరియన్స్ అయితే మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను, అస్సలు ఏమి స్కిప్ చేయనండి. సారీ ఏమనుకోవద్దు, నిన్న ఏమైనా మిస్ చేస్తుంటే. ఇంకా ఇప్పుడైతే మీతో క్లియర్గా షేర్ చేసుకుంటానండి. ఇంకా మేము ట్రైన్ ఎక్కాము కదా, యాక్చువల్గా చెప్పాలంటే మా ట్రైన్ టైం వచ్చేసి 6కి అండి. సో మేము 6కి ఎక్కిన తర్వాత మా ట్రైన్ వచ్చేసి మాకు చూపించింది 10కి చెన్నైలో రీచ్ అయిపోతాము అని చెప్పేసి. సో 1 అవర్ డిలే అయిపోయిందండి మాకు. ఈ 1 అవర్ ఎంత టార్చర్ అనిపించానో నాకైతే అంత టార్చర్ అనిపించాను. యాక్చువల్గా ఈ ట్రైన్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది అని చెప్పేసి విన్నాము, బట్ ఇది 4 అవర్స్ మనకి టైం ఇచ్చిన ఆ 4 అవర్స్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా 1 అవర్ మనకి ఇచ్చింది చూడండి, దానిలో ఇంకా హెడేక్ అనిపించింది నాకైతే. అసలు నచ్చలేదండి అలా టైం ఎక్స్టెండ్ చేయడం. నార్మల్ ట్రైన్స్లో అయితే బయట వెదర్ చూస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతుంటాము. బట్ ఈ ట్రైన్లో ఎలా అంటే డోర్స్ అన్నీ క్లోజ్లో ఉంటాయి కాబట్టి సో చాలామందికి ఇలా ఉండటం సెట్ కాకపోవచ్చు. అంటే ఏసీ ఉంటుంది కదా, సో ఆ స్మెల్కి కొంతమందికి పడదండి. అంటే వామిటింగ్స్ రావడం, హెడేక్ రావడం, కొంచెం గ్లిడీనెస్గా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ ఈ ట్రైన్ జర్నీ అస్సలు పడదండి. దయచేసి ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రైన్ అయితే ఎక్కవద్దు, ఓకేనా? ఇది నా సజెషన్ మాత్రమే, మీకు ఇష్టమైతే ఎక్కొచ్చు. ఉంటారు కదా, సో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళైతే ఎక్కొచ్చు, ఒకసారి అయితే వెళ్ళొచ్చండి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ అయితే అస్సలు ఎక్కలేమండి ఈ ట్రైన్ని. సో ఇదన్నమాట. ఇంకా చూస్తే కొంచెం మాస్గా ఉంటారు కదండి, అంటే అందరితో కామెడీగా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు కూడా ఈ ట్రైన్ జర్నీ అస్సలు పడకపోవచ్చు. ఎందుకంటే డీసెంట్గా ఉంటారు చూడండి, వాళ్ళకైతే మంచిగా ఎంజాయ్ చేస్తారండి. వాళ్ళైతే ఎవరితో కలవరు, వాళ్ళ సీట్లో వాళ్ళే కూర్చుంటారు, సైలెంట్గా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మంచిగా సెట్ అవుతూ ఉంటుంది. నాలాంటి వాళ్ళకైతే అస్సలు సెట్ కాదండి. నేను అందరితో కలవాలి, నాతో ఎవరు మాట్లాడిస్తే వాళ్ళతోనే మాట్లాడతాను, మంచిగా బయట వ్యూ అంతా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఉంటాను. సో నాకైతే అస్సలు సెట్ కాదండి. నాలాంటి వాళ్ళకైతే అస్సలు ఈ ట్రైన్ జర్నీ అనేది అస్సలు అంటే అస్సలు సెట్ కాదు. సో మనం క్లోజ్డ్లో అలాగే ఉండటం వల్ల మనకి చాలా ఇబ్బంది వస్తుందండి. అసలు ఎక్కడికి కదలేము, మెదలలేము, అలాగే కూర్చొని ఉంటాము. బయట వ్యూ కూడా అస్సలు చూడలేము అన్నమాట.
కంప్లీట్ డోర్స్ అనేది క్లోజ్లో ఉంటాయి కాబట్టి కొన్ని ఇబ్బందులు అనేవి మనం పడతాము. సో ఇది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుద్ది. ఇలా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేసుంటే దయచేసి కామెంట్ చేయండి. కొంతమంది అన్నారన్నమాట, ఛార్జింగ్ పాయింట్ కనబడకపోతే ఆ ట్రైన్ ఎక్కొద్దా అని చెప్పేసి. ఇలాంటివన్నీ డిలే చేస్తే ఎవరికైనా ఎక్కకూడదనే అనిపిస్తుందండి. అసలు యాక్చువల్గా ఆ ట్రైన్ ఫాస్ట్గా వెళ్తుందనే ఆ ట్రైన్ జర్నీ మనం ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటాము. బట్ ఆ ట్రైన్ ఫాస్ట్గా వెళ్ళడంతో పాటు అది ఇంకా డిలే చేస్తే మనకి ఎలా ఉంటుందండి, మనకి ఫాస్ట్గా వెళ్ళాలి, బట్ మనం అంత అమౌంట్ పెట్టుకొని ఆ ట్రైన్ అనేది ఎక్కుతాం కాబట్టి సో ఇంత టైంలో మనం ఎర్లీగా రీచ్ అయిపోతాము. మనీ పోతే పోయింది, బట్ మనం మన టైంకి మనం రీచ్ అయిపోతాం కదా అన్న ఉద్దేశంతోనే ఆ ట్రైన్ ఎక్కుతాము. బట్ ఈ ట్రైను ఫాస్ట్గా వెళ్తుంది అనుకునే లోపలే మనకి ఇంత టైం డిలే చేసిందంటే మనకి బాధేస్తుందా లేదండి, మీరే చెప్పండి. ఎవరికైనా బాధేస్తుందండి. నాలాంటి వాళ్ళు ఖచ్చితంగా బాధపడతారు. అందులో చూడండి, పైగా ఆ రోజైతే వర్షం కూడా వస్తుందండి. మంచిగా తడిచిపోయాము మేమైతే. బయట ఈ కొద్ది అంటే ఆటో నుంచి రైల్వే స్టేషన్ వరకే తడిచాములేండి. ఇంకా దారిలో అంతా చిన్న చిన్న చినుకులు వచ్చాయి. సో ఇదన్నమాట, చాలా బాధ అనిపించింది నాకైతే. అంటే మనకి ఎలా చెప్పాలి, ఒక 2 అవర్స్ 3 అవర్స్ అలా చూపించి ఫాస్ట్గా వెళ్ళిపోయి ఉంటే కొంచెం బాగుండేమో. బట్ ఇది డిలే చేసింది కదా, 3 అవర్స్ కాదనుకోండి, 4 అవర్స్ 5 అవర్స్ జర్నీ చేసామండి మేమైతే. నెల్లూరు నుంచి చెన్నైకి 5 అవర్స్ జర్నీ ఎక్కడైనా ఉంటుందండి. దీనికన్నా ముందు మేము జనశతాబ్ది ఎల్లుంటే మంచిగా వెళ్ళిపోయి ఉంటాము అనిపించింది. అంటే 6కి వందే భారత్ ట్రైను, 7:30కి జనశతాబ్ది ట్రైన్ ఉండింది. సో ఒకవేళ మేము జనశతాబ్ది ఎక్కుంటే వందే భారత్ ట్రైన్ కన్నా జనశతాబ్దినే ముందు వెళ్ళిపోయిందండి చెన్నైకి. సో మా వాళ్ళు కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యారు, ఎందుకంటే వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు చిన్న పాపను ఉంచుకొని. ఎంత బాధపడతారు చూడండి. అంటే మనం ఒక రిలేషన్షిప్ కావాలి అంటే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, బట్ వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు కదండి. యాక్చువల్గా వాళ్ళకి రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూడా ఇంట్లో ఉంటే నేను వెళ్ళిపోవచ్చు, బట్ నా కోసం వాళ్ళు ఉన్నారంటే చూడండి ఇదన్నమాట. ఇంకా వాళ్ళు అసలు వెయిట్ చేయడానికి ఇబ్బంది పడ్డారు, అసలు ఏంది ఇంతసేపు ఇంత లేట్ చేసింది అండి వందే భారత్ అని చెప్పేసి కొంచెం బాధపడ్డారు వాళ్ళు కూడా. ఇట్స్ ఓకేలేండి, ఇది కూడా ఒక ఎక్స్పీరియన్సే అని చెప్పేసి నేను అనుకుంటాను. సో నాలాగా ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేసుంటే కామెంట్ చేయండి, ఓకేనా. నాకు నచ్చింది ఒక్కటే ఖచ్చితంగా నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఛార్జింగ్ పాయింట్ అండి. ఛార్జింగ్ పాయింట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. వాళ్ళు కింద ఇవ్వడం అంటే మనం ఎత్తుక్కుంటాం చూడండి, ఎక్కడుంది ఎక్కడుంది. కొంతమంది నామాషిగా కూడా ఫీల్ అవుతారు, అరే మనం ఎవరిని అడగకూడదు అని చెప్పేసి. ఇంకా ఇదన్నమాట. నేనైతే యూట్యూబ్లోనే చూశాను, ఎవరిని అడగలేదు, అడిగితే బాగుండదు అని చెప్పేసి ఇంకా యూట్యూబ్లోనే చూసి సెర్చ్ చేసుకొని ఇంకా కింద అయితే ఛార్జింగ్ పాయింట్ ఉంది. అప్పుడు మేము మా హస్బెండ్ కూడా నేనే చెప్పాను, మేము కొంచెం ఫన్నీగా నవ్వుకున్నాం, మరి ఇక్కడ ఉందా అని చెప్పేసి. ఇంకా ఇదన్నమాట.
మంచిగా ఉండింది. బట్ ఇది ఆ ట్రైన్ జర్నీ ఎలా ఉంటుందంటే క్లోజ్డ్గా ఉంటుంది కదా, సో అలాంటివి నాకు సెట్ కావండి. ఇలా క్లోజ్డ్గా ఉండే వెహికల్స్ అన్ని నాకు సెట్ కావు. ఏదర్ కారు కావచ్చు, ఏసీ బస్సు కావచ్చు, ఇది ట్రైన్ కావచ్చు. అలాంటప్పుడు ఎందుకు ఎక్కావు అనుకోవచ్చు. ఈ ట్రైన్ ఫాస్ట్గా వెళ్తుంది అన్న ఉద్దేశంతోనే ఎక్కాలనుకున్నాను. ఇది ఇలా స్లోగా వెళ్తుంది అని తెలుసుంటే నేను దయచేసి అస్సలు ఎక్కుండను. ఫస్ట్ టైం ఎక్కినప్పుడు నేను మా హస్బెండ్ చెప్పాను, దయచేసి ఇంకా ఎప్పుడు ఈ ట్రైన్ నా కోసం బుక్ చేయొద్దు, మనీ అయినా పర్లేదు నాకు బుక్ చేయొద్దు అని చెప్పి చెప్పాను. అప్పుడే మా హస్బెండ్ సెకండ్ టైం బుక్ చేసేటప్పుడు నన్ను అడిగి బుక్ చేశారండి. అంటే ఆ టైంలో మాకు వెళ్ళడానికి వెహికల్స్ ఏం లేవు, మార్నింగ్ డ్యూటీస్కి వెళ్ళిపోవాలి. సో ఇంకా తప్పదు, మనం ఏదో ఒక దాంట్లో వెళ్ళాల్సిందే అని చెప్పేసరికి ఇంకా సరే మనకు అదే టైంకి అవైలబుల్ ఉంది, సరేలే ఇంక నెక్స్ట్ టైం నుంచి కొంచెం జాగ్రత్త పడదాము అని చెప్పేసి ఇంకా అలా చెప్పాను. సరే అని చెప్పేసి మా హస్బెండ్ సెకండ్ టైం కూడా బుక్ చేశారు. సెకండ్ టైం బుక్ చేసినప్పుడు నా పర్మిషన్తోనే మా హస్బెండ్ బుక్ చేశారండి. లేదంటే అసలు బుక్ చేయడం మా హస్బెండ్కి ఇష్టం లేదు. ఎందుకంటే వన్స్ నేను ఏదైనా వద్దు అన్నానంటే తను చేయడానికి ఇష్టపడాడండి. అరే తను ఇలా చెప్పింది కదా ఎందుకు మళ్ళీ అక్కడికి వెళ్ళడం అని చెప్పేసి ఆలోచిస్తాడు. సో అందువల్ల ఇంకా సెకండ్ టైం కూడా నన్ను అడిగి నా పర్మిషన్ తీసుకొని ఇలా ఉంది బుక్ చేశానా, మనకి ఇలా వెహికల్స్ ఏం లేవు ట్రైన్స్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళడానికి అంటే సరే బుక్ చెయ్యి అని చెప్పాను. సరే అందువల్ల బుక్ చేశాడు. అందువల్లనే మేము సెకండ్ టైం కూడా రావాల్సి వచ్చింది. లేదంటే అస్సలు వచ్చుండనండి నేనైతే. అంటే అంత డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా మార్నింగ్ వచ్చాము కదా, మార్నింగ్ వచ్చినప్పుడు ఎర్లీ మార్నింగే లేస్తాం కాబట్టి నాకు అంతగా అనిపించలేదు. ట్రైన్ ఎక్కగానే నిద్రపోయాము. వాళ్ళు పేపర్ ఇచ్చారు, వాటర్ బాటిల్ ఇచ్చారు, అవి మాత్రమే తీసుకున్నాము, అక్కడ పెట్టేశాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ కనీసం టీ కాఫీ కూడా మేము అంతగా తీసుకోము. ఎందుకంటే మా ఇంట్లో పాలు ఇవన్నీ ఉంటాయి, బట్ మాకు తీసుకోవాలన్న ఆలోచన కూడా ఉండదండి. ఎప్పుడైనా తీసుకోవాలంటే మిల్క్ తీసుకుంటాము, లేదంటే అది కూడా తీసుకోము. ఏదన్నమాట సేవ్ చేసుకుంటున్నారా మనీ అనుకోవచ్చు. సో అలా ఏం లేదండి, మాకు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట తాగాలి ఖచ్చితంగా అని చెప్పేసి. ఎప్పుడైనా డ్యూటీస్లో ఇంట్రెస్ట్గా ఉందంటే అప్పుడు తాగుతాము మన వర్క్ ప్రెజర్ని బట్టి, లేదంటే అది కూడా తీసుకోను నేనైతే. మా ఇంట్లో అయితే కంప్లీట్గా టీ కాఫీలు అయితే ఏమి ఉండవండి, మేము ఏం తీసుకోము. మార్నింగ్ తీసుకుంటే వాటర్, హెల్తీ డ్రింక్స్ ఉంటాయి చూడండి, జీలకర్ర కొంచెం మరిగించుకొని వాటర్, హాట్ వాటర్ అలా తీసుకుంటాము. లేదంటే మంచి వాటర్ తీసుకొని సైలెంట్ అయిపోతాం. టీ కాఫీలు అలాంటివి ఏమీ తీసుకోము. అందులో ఈ ట్రైన్లో ఏమైనా తీసుకోవాలన్నా భయం వేస్తుందండి, ఎందుకంటే వామిటింగ్స్ అయిపోతాయేమో అని చెప్పేసి. ఇంకా ఇదన్నమాట. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వెళ్ళిపోయామండి. మా చెల్లి వాళ్ళు చూడండి మా కోసం గ్రిల్డ్ చికెన్ తీసుకొచ్చారు. చాలా బాగుండిందండి, టేస్ట్ కూడా చాలా బాగుండింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా చెన్నైలో రోడ్స్లో చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇవైతే ట్రాఫిక్ సిగ్నల్స్ని మంచిగా ఫాలో అవుతున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా చేయడం వల్ల యాక్సిడెంట్స్ ఇవన్నీ తగ్గుతాయి. సో అందరూ ఇలాంటివే పాటిస్తే చాలా బాగుంటుందండి. యాక్సిడెంట్స్ ఇవన్నీ తగ్గుతాయి కదా, సో అందరూ హ్యాపీగా ఉండొచ్చు. అందుకే చెన్నైలో మ్యాక్సిమం యాక్సిడెంట్స్ జరగవేమో అని నేను అనుకుంటున్నాను. మా చెల్లిని కూడా అడిగానండి, ఇలా ఉంటుందా అంటే అవును ఇలాగే ఉంటుంది, బాగుంటుంది, ఎవరు ఇబ్బంది పడరు దీనివల్ల అని చెప్పేసి. ఎందుకంటే సిగ్నల్ సింబల్ రాగానే స్టాప్ అంటే స్టాపు, లేదంటే అక్కడే ఒక పోలీస్ ఉంటారండి, వాళ్ళకి ఫైన్ వేయడం అలా యాక్షన్స్ తీసుకుంటారు.
ఇలా బాగుంటుందండి. ఇలా ఇక్కడ కూడా ఇలాగే ఉంటే బాగుంటుంది అని చెప్పి అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఎనీవే మనకి ఇంకా అంత డెవలప్ అవ్వలేదు కాబట్టి it's okay. ఇంకా మా చెల్లి అయితే చూడండి మాకు అందరికీ వడ్డిస్తుంది. గ్రిల్ చికెన్ తెచ్చారు, ఇంకా మా కోసం చికెన్ అయితే చేసిందండి. ఇంకా అందరం తినేసాము. మేము తినేసరికి ఆల్మోస్ట్ 12 అయితే అయిపోయిందండి. ఇంకా నేను నెల్లూరు నుంచి కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా నేను అయితే ఒక కవర్ పట్టుకుని వెళ్ళానండి, మంచిగా ఇవన్నీ దీంట్లో తీసుకొని వెళ్ళాలి అని చెప్పి. బట్ ఇక్కడ నెల్లూరులోనే ఆల్రెడీ వర్షం వచ్చింది కదా, అందువల్ల అసలు నేను ఏం షాపింగ్ చేయలేకపోయాను. కొన్ని మాత్రమే తీసుకొని వెళ్ళాను. ఇంకా ఇవన్నీ అయితే మా చెల్లి మీతో చూపిస్తుంది, చూసేయండి. ఇంకా మంచిగా ఉండిందండి. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత కొంచెం బాగుండింది, ఎందుకంటే ఈ జర్నీ అంతా చేసి వెళ్ళిపోయాను కదా. ఒక్కసారి మా చెల్లిని మా పాపని చూడంగానే అవన్నీ మర్చిపోయాము. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా ఎంజాయ్ చేసామండి. నాకైతే ఫుల్ హ్యాపీ అన్నమాట ఈ 3 డేస్. ఇంకా నన్ను చూసిన వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుతుంది. ఇంకా అంత ఎంజాయ్ చేసాము, చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా అలాగే ఇలా ఎవరైనా వందే భారత్ ట్రైన్ ఎక్కి ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తుంటే కామెంట్ చేయండి. ఇంకా చాలా తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నానండి, బట్ కుదరలేదు ఈ వర్షం వల్ల. సర్లేండి మా చెల్లె కదా అడ్జస్ట్ అవుతుంది అని చెప్పేసి మనకున్నంతలోనే మనం తీసుకెళ్ళాలి, మనకు లేనిది ఎప్పుడు ఆశించకూడదు. సో అలానే అనుకుంటాం మేము కూడా. సో ఇంకా ఇప్పుడైతే ఇక్కడ చూసేయండి, మా చెల్లి అయితే నేను తీసుకెళ్ళినటువన్నీ చూపిస్తుంది, అవన్నీ తనకి ఇష్టమే అన్నమాట. ఇంకా అప్పుడు టైం వచ్చేసి 12:30 1 అయిపోయిందండి, ఆల్మోస్ట్ 1 వరకు అయిపోయింది. ఇంకా ఆ టైంలో మేము కబుర్లు చెప్పుకుంటూ ఇలా చూపించుకుంటూ వీడియోస్ అయితే షూట్ చేసుకుంటున్నాము. చూడండి మా పాప కూడా నిద్రపోలేదు. ఇంకా మల్లెపూలు అయితే బాగా విరబూసిపోయాయండి. చూడండి మొగ్గలుగా ఉండుంటే బాగుండు, బట్ నైట్ టైం అయిపోయింది కదా, సో అప్పటికే పూలు అయితే పూసిపోయాయి, విరబూసాయి అన్నమాట. ఇంకా ఏం చేస్తాము, ఆ టైంలో అయితే మేమిద్దరం కలిసి అల్లామండి. నేను అందిస్తూ ఉంటే మా చెల్లి అయితే అల్లింది. నాకు అల్లడం రాదు. మా ఇంట్లో మల్లె చెట్లు ఉన్నాయండి, మల్లె చెట్లు ఉన్నాయి, కనకాంబరాలు ఉన్నాయి. బట్ మా చెల్లి అయితే అల్లింది, నాకు రాదులేండి. ఇంకా టైం వచ్చేసి 1:30 అలా అయిందనమాట. ఆ టైంలో చూడండి దోశ అయితే పోస్తున్నాము మా మరిది వాళ్ళకి. ఇంకా ఆ టైంలోనే తిన్నారండి, దోశ విత్ చికెన్ అన్నమాట. కాంబినేషన్ బాగుంటుంది కదా, అలాగే తిన్నారు వాళ్ళైతే. మేము ఆల్రెడీ ముందు తినేసాము, మా చెల్లి నేను. ఇంకా మా హస్బెండ్ మా మరిది గారు అయితే లేట్గా తిన్నారు 1:30 పైన. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో నెక్స్ట్ డే అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి మన ఛానల్లో. ఇలాగే చూస్తూ ఉండండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you.